పరిశుద్ధుడా, పరలోకమందున మా తండ్రి, నీ యొక్క ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు తండ్రి. ఈ యొక్క సమయంలో కొద్దిసేపు నీ యొక్క పిల్లలకి నీ యొక్క వాక్యాన్ని చెబుతుండగా నాకు మంచి జ్ఞానాన్ని దయచేయండి తండ్రి. అలాగే వినేవారికి కూడా గ్రహించే మనసును దయచేసి వాక్య ప్రకారం తండ్రి జీవించి మేమంతా కూడా నీ యొక్క నిత్య రాజ్యానికి చేరుకునే బిడ్డలకు ఉండటానికి సహాయం దయచేయమని యేసు నామాన్ని అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని వారలారా, ఇప్పటి వరకు కూడా మనం మరి మొదటి రాజులు గ్రంథంలో ఒక 7 అధ్యాయాలు మనం కంప్లీట్ చేసామండి. ఈ యొక్క 7 అధ్యాయాల వరకు కూడా మనం ఏం నేర్చుకున్నామంటే, సొలొమోను గారు రాజు అయిన తర్వాత సొలొమోను దేవాలయాన్ని కట్టించటం, దేవాలయాన్ని 7 సంవత్సరాల్లో దేవాలయాన్ని పూర్తి చేయడం కూడా జరిగిద్దండి. తర్వాత దేవాలయాన్ని కట్టించిన తర్వాత మరి సొలొమోను తన యొక్క రాజ నగరును 13 సంవత్సరాలు కట్టించడం, మొత్తం మీద ఆయన యొక్క 40 సంవత్సరాల పరిపాలనా కాలంలో 20 సంవత్సరాలు దేవుని యొక్క మందిరాన్ని కట్టించడము, అలాగే తన యొక్క రాజ నగరును కట్టించడం కూడా జరిగిందండి. తర్వాత 8వ అధ్యాయానికి వచ్చిన తర్వాత ఈ సొలొమోను గారు మరి దేవాలయాన్ని కట్టించడం కంప్లీట్ అయింది కాబట్టి ఆయన ఏం చేస్తారంటే, దావీదు పురమనబడిన సియోన్లో నుండి దేవుని యొక్క మందసాన్ని తీసుకువచ్చి అక్కడ నిలవబెట్టి మరి లెక్కింప శక్యం కాని అనేక దహన బలులు కూడా అర్పించడము జరిగిద్దండి. అలాగే దహన బలులు అర్పించిన తర్వాత సొలొమోను గారు మరి తన యొక్క ప్రజలైన ఇశ్రాయేలు పక్షమున మరి దేవునికి మొరపెడతారండి. అయ్యా, మరి నీ ప్రజలైన యొక్క ఇశ్రాయేలులు ఒకవేళ ఏదైనా తప్పిదములు పొరపాట్లు లాంటివి చేస్తే ఆకాశమందు నువ్వు విని వారి యొక్క మొర విని వాళ్ళని క్షమించయ్యా అని సొలొమోను గారు దేవునికి ప్రార్థించడం కూడా జరిగిద్దండి. ఈ యొక్క 8వ అధ్యాయం మొత్తం మీద ఇదంతా కూడా సొలొమోను గారు తన యొక్క ప్రజల పక్షాన దేవునికి విజ్ఞాపన చేయడం, ఇశ్రాయేలు ఏదైనా పొరపాటు చేస్తే ఆకాశమందు నువ్వు విని వాళ్ళని క్షమించమని చెప్పడము, ఇదంతా కూడా మనం 8వ అధ్యాయంలో చూస్తామండి. ఆ తర్వాత 9వ అధ్యాయానికి వచ్చిన తర్వాత మనం ఏం చూస్తామంటే, సొలొమోను గారు మరి చేసిన విజ్ఞాపనని దేవుడు విని దేవుడు ఏం చెప్తారంటే, అయ్యా మరి సొలొమోను నీ యొక్క మొర నేను వింటున్నాను, ఈ యొక్క ప్రజలు నా మాట అనుసరించి నా యొక్క కట్టడను అనుసరించి కనుక నడుచుకుంటే వారికి సదాకాలం కూడా నేను తోడుగా ఉంటాను. ఒకవేళ ఎప్పుడైతే నా యొక్క మాటలు, నా యొక్క ఆజ్ఞలు, నా యొక్క కట్టడలను వాళ్ళు అనుసరించక ఎప్పుడైతే మరి నా మీద తిరగబడతారో నేను వెంటనే వారికి వేరైపోతాను, వాళ్ళకి ఏ విధంగా కూడా నేను సహాయం అనేది చేయను, వాళ్ళని శత్రువుల చేతికి అప్పగిస్తాను అని చెప్పడం కూడా జరిగిద్దండి. ఆ తర్వాత 9వ అధ్యాయం ఇంకా ఏం చూస్తామంటే, మరి సొలొమోను గారి యొక్క రాజనగరాన్ని కట్టడానికి హీరాము అనే వ్యక్తి సహాయపడతాడు కదండి. ఆ యొక్క సహాయపడిన వ్యక్తికి సొలొమోను గారు కూడా ఒక 20 పట్టణాలు కూడా ఇవ్వడం అనేది జరిగిద్దండి. ఇక తర్వాత 10వ అధ్యాయానికి వచ్చినప్పుడు మనం ఏం చూస్తామంటే, మరి సొలొమోను యొక్క జ్ఞానం అనేది నలుదిశలో కూడా వ్యాపించి ఆయన యొక్క పేరు ప్రఖ్యాతులు బాగా వ్యాపించినప్పుడు మరి ఈయన గురించి ఆయన యొక్క జ్ఞానాన్ని పరీక్షించడానికి షేబా దేశపు రాణి ఆయన వద్దకు రావడం కూడా జరిగిద్దండి. ఎందుకు వస్తుందంటే గూఢార్థం గల మాటల చేత ఆయన శోధించటానికి. ఆమె ఎంతో కష్టపడి ఎలా అయినా మరి సొలొమోను గురించి ఇంత గొప్పగా చెప్తున్నారు, నిజంగా ఆయన అంత గొప్పవాడా అని గూఢార్థమైన మాటల చేత ఆయన శోధించాలని మరి వచ్చినప్పుడు ఆమె ఎంతో కష్టపడి ప్రశ్నలు అడుగుతూ ఉంటే ఈయన ఎంతో చాలా సింపుల్గా సమాధానాలు అనేది చెప్పడం జరిగిద్దండి. సొలొమోను యొక్క ఆ యొక్క రాజ్యానికి వచ్చిన తర్వాత ఆయన యొక్క పనివారిని, ఆయన యొక్క సైన్యాన్ని, ఆయన యొక్క భోజన సామాగ్రిని వడ్డించేవారిని, ఆయన యొక్క రాజనగరుని, ఆయన కట్టించిన దేవాలయాన్ని, ఇవన్నీ చూసి ఒక్కసారిగా విస్మయం పొందిద్దండి. అంటే సొలొమోనుతో తర్వాత ఏమంటదంటే, అయ్యా మరి నీ గురించి నా సేవకులు చెప్పారు, కానీ ఆ చెప్పిన దాంట్లో వాళ్ళు నేను విన్న దాంట్లో నీ గురించి చెప్పిన దాంట్లో సగమైన ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత కనీసం వాళ్ళు సగం కూడా చెప్పలేదయ్యా. మరి నీ యొక్క మాటలు వింటున్న నీ ప్రజలు ఎంతో గొప్పవాళ్ళు, ఎంతో భాగ్యవంతులు అని సొలొమోను గురించి చెప్పడం కూడా జరిగిద్దండి. ఇక్కడ నీ యొక్క సన్నిధిలో ఉండి నీ యొక్క మాటలు వింటున్న నీ యొక్క ప్రజలు కూడా ఎంతో భాగ్యవంతులని చెప్పి మరి సొలొమోను గారికి ఆమె మరి షేబా దేశం నుండి ఎంతో గంధ వర్గమును, అనేకమైన రత్నాలని, అలాగే బంగారమును తీసుకుని సొలొమోను గారికి కానుక ఇవ్వడం కూడా జరిగిద్దండి. అంటే ఈ యొక్క షేబా దేశపు రాణి ఆయన చెప్పిన మాటలకి చాలా ఆశ్చర్యపడిద్దండి. నిజంగా ఎంతటి జ్ఞాని ఈ యొక్క దేశంలో ఉన్నాడా? ఆయన ప్రతిదాని గురించి ఆమె ఏది అడిగినా కూడా ప్రతి దానికి కూడా సమాధానం అనేది సొలొమోను గారు చెప్పడం అనేది జరిగిద్దండి. కాబట్టి ఈ విధంగా ఆయన జ్ఞానాన్ని చూసి ఆమె విస్మయం ఉంది, నిజంగా నువ్వు చాలా గొప్పవాడు అని ఆయనకు కానుకలు ఇచ్చి షేబా దేశపురాణి తర్వాత ఆమె యొక్క దేశానికి వెళ్ళిపోవడం కూడా జరిగిద్దండి. ఇదంతా కూడా మనం ఎందులో చూస్తామంటే 10వ అధ్యాయంలో చూస్తామండి. ఇంకా మనం ఏం చూస్తామంటే సొలొమోను గారికి మరి ఏటేటా కూడా ఎంత బంగారం వస్తుంది, ఎలాంటి కానుకలు వస్తున్నాయి, వాటి యొక్క విలువ ఎంత, ఇదంతా కూడా మనం ఎక్కడ చూస్తామంటే 10వ అధ్యాయంలో చూస్తామండి. ఇకపోతే ఇక్కడ వరకు ఒక పార్ట్ అండి. 1 నుండి 10 అధ్యాయాల వరకు మనం ఏం చూస్తామంటే మరి దావీదు తర్వాత సొలొమోను గారు రాజు అవ్వడము, రాజు అయిన తర్వాత మరి సొలొమోనుకి ఎవరైతే శత్రువులు ఉన్నారో వాళ్ళని చంపించటము, తర్వాత సొలొమోను గారికి దావీదు గారికి సహాయం చేసిన వారిని మరి ఈయన రక్షించటము, తర్వాత సొలొమోను దేవుని కొరకు ఒక మందిరాన్ని దేవాలయాన్ని కట్టడము, తర్వాత తన కొరకు ఒక రాజ నగరును కట్టడము, ఇదంతా కూడా సొలొమోను యొక్క వైభవం మొత్తం కూడా మొదటి 10 అధ్యాయాలు మనం చూస్తామండి. ఇక్కడ వరకు అంతా బాగానే ఉంటుంది. అయితే 11వ అధ్యాయం ఒకటే ఒక పార్ట్ కింద మనం చెప్పొచ్చండి. ఇందాక మనం నేర్చుకున్నాం కదండి గ్రంథ విభజన. ఈ గ్రంథ విభజనలో మొదటి రాజుల గ్రంథాన్ని మనం విభజిస్తే 3 భాగాల కింద మనం విభజింపవచ్చండి. 1 నుండి 10 అధ్యాయాల వరకు మనం ఏమని చెప్పొచ్చు అంటే సొలొమోను గారి యొక్క వైభవం. 11 అధ్యాయం ఒకటి ఒక పార్ట్, అదేంటి? సొలొమోను గారి యొక్క పతనం. తర్వాత 12 నుండి 22 అధ్యాయాల వరకు కూడా మరి ఐక్య ఇశ్రాయేలు రాజులు మరి విడిపోవడం అనేది మనం 12 నుండి 22 అధ్యాయాల వరకు కూడా మనం చూస్తామండి. ఈ యొక్క 11 అధ్యాయంలో మనం ఏం చూస్తామంటే దేవుడు మరి సొలొమోను గారితో ఏం చెప్తారంటే, నీవు మరి మోయాబీలు కానీ, అమోనీలు కానీ, ఎదోమీలు కానీ, హిత్తీలు కానీ మరి వాళ్ళతో సావాసం అనేది చేయకూడదు. మరి వాళ్ళతో సావాసం చేయకూడదు, వాళ్ళ యొక్క దేవతలను పూజింపకూడదు అని మరి దేవుడు చెప్పినప్పుడు సొలొమోను గారు ఏదైతే దేవుడు చెప్పాడో ఆ మాట మీరి ఏం చేస్తారంటే మరి దేవుడు చేయొద్దు అన్న పని చేయడం అనేది జరిగిద్దండి. ఎప్పుడైతే ఇప్పుడు మన యొక్క పతనం కూడా ఎప్పుడైతే దేవునికి విరోధంగా దేవుని చేయవద్దన్న పని చేసినప్పుడు మన జీవితంలో కూడా మన యొక్క పతనావస్థకి మనం చేరుకుంటామండి. కాబట్టి ఈ యొక్క 11 అధ్యాయంలో మనం చూసుకుంటే సొలొమోను ఏ విధంగా పతనం చెందుతాడు అంటే దేవుని యొక్క మాటని ఇక్కడ మీరారండి. దేవుడు చేయొద్దన్న పనిని సొలొమోను చేయడం. తర్వాత ఈయన ఆ కింద వచనాలు చూసుకుంటే ఆయన కామాతురత గలవాడై అనేక మందిని, అంటే మొత్తం మీద ఈయన 700 మంది రాజకుమార్తెలైన వారిని మరి భార్యలుగా చేసుకోవడము, అలాగే 300 మంది ఉపపత్నుల్ని చేసుకోవడం. అంటే మొత్తం మీద ఎంతమంది అండి? 1000 మందిని చేసుకున్నప్పుడు అంటే ఈయన ఏమనుకున్నాడంటే నా యొక్క జ్ఞానం చేత, నా యొక్క తెలివి చేత నా భార్యలను కూడా నేను గుప్పిట్లో పెట్టుకోగలను అని అనుకున్నాడండి. కానీ మరి ఒకళ్ళిద్దరు భార్యలు ఉంటేనే వాళ్ళని ఆయన తన దారిలోకి తెచ్చుకోవడం అనేది కష్టం. అలాంటిది 1000 మంది భార్యలు చేసుకున్నప్పుడు మరి సొలొమోను గారు మనసుని వాళ్ళు ఏం చేశారంటే త్రిప్పేశారండి. ఎటువైపు త్రిప్పారు? అన్య దేవతల వైపు తిప్పడం కూడా జరిగిద్దండి. ఇంకేం చేస్తాడండి? ఎంత జ్ఞానం ఉన్నా ఎంత తెలివున్నా మరి ఈయన 1000 మంది భార్యలను చేసుకోవడం ద్వారా వాళ్ళందరూ కూడా ఈ యొక్క సొలొమోను యొక్క మనసుని అన్య దేవతల తట్టు తిప్పివేయడం కూడా జరిగిందండి. ఇంకా వాళ్ళ చేతిలో కీలుబొమ్మ అయిపోయాడండి. భార్యల చేతిలో సొలొమోను కీలుబొమ్మ అయిపోయి వాళ్ళు మొక్కమంటే మొక్కడం, నమస్కరించమంటే నమస్కరించడం, ఈ విధంగా బలిపీఠాలు మరి అన్య దేవతల కోసం బలిపీఠాలు కట్టాలంటే కట్టేయడం, ఇవన్నీ కూడా చేయడం. ఇలా చేయడం ద్వారా దేవుడు మరి 2 మార్లు ప్రత్యక్షమై ఇలా చేసినప్పుడు దేవుడు కూడా చెప్తాడండి, 2 ఇశ్రాయేలు దేవుడైన యెహోవా మరి దేవుడు ప్రత్యక్షమై 2 మార్లు అతనికి చెప్పినను కూడా దేవుని మాట వినడానికి అతనికి మనసు లేదండి, అంటే వినలేదండి. మరి స్వయంగా దేవుడు వచ్చి 2 సార్లు చెప్పినా కూడా మరి వినకపోతే దేవుడు ఏం చేస్తాడండి?
ఇశ్రాయేలు దేవుని యొక్క మాట వినకపోతే దేవుడు ఏం చేస్తున్నాడు? వాళ్ళని శత్రువుల చేతికి అప్పగిస్తాను. కాబట్టి ఈ యొక్క సొలొమోను గారి మీదకి హదదు అనే వ్యక్తిని ఒక శత్రువు కింద రేపుతాడండి. హదదు అనే వ్యక్తిని. ఆ తర్వాత మరి సొలొమోను యొక్క సేవకుడైన యెరోబాము అనే వ్యక్తిని కూడా ఇతనికి శత్రువు కింద రేపడం అనేది జరిగిద్దండి. మరి ఈ విషయం తెలిసి ఈ యొక్క యెరోబాముని చంపించాలని కూడా మరి సొలొమోను చూడటము, తర్వాత యెరోబాము మరి సొలొమోనుకి భయపడి ఐగుప్తు దేశానికి పారిపోవడము, ఐగుప్తు దేశానికి పారిపోయిన తర్వాత సొలొమోను మరణం అయ్యేంత వరకు కూడా అక్కడే ఉండటం కూడా జరిగిద్దండి. ఇదంతా మనం అంతకుముందు మన ప్రసాద్ చెప్పాడండి డీటెయిల్డ్గా, కాబట్టి మనం తర్వాత వెళ్ళిపోతామండి. ఇక 12వ అధ్యాయానికి వచ్చిన తర్వాత, 12వ అధ్యాయానికి వచ్చిన తర్వాత అంటే ఇప్పటి వరకు కూడా ఈ యొక్క 11వ అధ్యాయంలో సొలొమోను గారి యొక్క మరణం అనేది జరిగిద్దండి. సొలొమోను గారి యొక్క మరణం అంటే ఆయన యొక్క పతనము, తర్వాత ఆయన మరణం అనేది ఇందులో మనం చూస్తామండి. ఇప్పటి వరకు కూడా ఇశ్రాయేలు అనేది ఐక్యంగా ఉందండి. సొలొమోను గారి యొక్క కాలం వరకు కూడా మొత్తం కూడా ఐక్యంగా ఉంది. సౌలు గారు ప్రారంభ రాజు ఇశ్రాయేలుకి, తర్వాత దావీదు, తర్వాత సొలొమోను. ఇక్కడ వరకు కూడా 12 గోత్రాలు కూడా కలిసే ఉన్నారండి. ఇక్కడి నుంచి ఒక్కళ్ళే రాజండి. ఇక్కడి నుంచి ఏం జరిగిందంటే సొలొమోను కుమారుడు ఎవరంటే రెహబాము అండి. రెహబాము. ఎప్పుడైతే మరి సొలొమోను గారు చనిపోయారో ఈ మాట మరి ఐగుప్తు దేశంలో ఉన్న యెరోబాము వింటాడండి. విని ఇశ్రాయేలీయులు అలాగే యెరోబాముని వెంట తీసుకుని ఈ యొక్క రెహబాము దగ్గరికి రావడం అనేది జరిగిద్దండి. రెహబాము దగ్గరికి వచ్చిన తర్వాత వాళ్ళు ఏమని చెప్తారంటే, అయ్యా మరి మీ తండ్రి గారి యొక్క కాలంలో మేము చాలా ఎక్కువ పనులు కట్టాము, చాలా కఠినంగా పనిని చేయించారు, కాబట్టి నీవు ఏం చేస్తావంటే ఆ కాడి మా యొక్క బరువును నీవు కనుక తగ్గిస్తే సదాకాలం కూడా నీ దగ్గర ఉంటామని, నీ యొక్క సేవ చేసుకుంటూ నీ యొక్క దగ్గర ఉంటామని చెప్పినప్పుడు ముందు రెహబాము సరే అయితే 3 దినాలు ఆగి నా దగ్గరికి రండి అని చెప్పడం జరిగిద్దండి. ఇక్కడి వరకు బాగానే ఉంది. ఇలా 3 దినాలు ఆగి మళ్ళీ రెహబాము దగ్గరికి ఇశ్రాయేలు పెద్దలు అలాగే యెరోబాము వచ్చినప్పుడు అయితే ఈ యొక్క 3 దినాల్లో ఏమని మరి రెహబాము ఎలాంటి ఆలోచన చేస్తారంటే ముందు పెద్దలను అడుగుతాడు.
అంటే రెహబాము యొక్క తండ్రి గారైన సొలొమోను గారితో పాటు ఉన్న పెద్దలు ఉంటారు కదండి, ఆ యొక్క పెద్దల్ని కలిసి మరి ఇలా వచ్చారు ఇశ్రాయేలు, మరి వాళ్ళకి ఎలాంటి సమాధానం చెప్దామని అడిగినప్పుడు మరి పెద్దలు కూడా సరిగ్గానే సమాధానం చెప్తారండి. చాలా మరి వాళ్ళకి మృదువైన మాటలతో వాళ్ళకి సమాధానం ఇమ్ము, అలాగే వాళ్ళ యొక్క బరువును కూడా నువ్వు కనుక తగ్గిస్తే వాళ్ళు చక్కగా నీకు దాసులుగా నీ యొక్క సేవ చేసుకుంటారు, ఇలా మాట్లాడమని చెప్తే మరి రెహబాము ఏం చేస్తారండి? పెద్దల మాట పెడచెవిన పెట్టి, ఇదిగో మీ పెద్దోళ్ళు ఉన్నారే అని పెద్దోళ్ళ మాట వినకుండా ఉండకూడదండి. కొన్నిసార్లు పెద్దవాళ్ళు చెప్పినా అది మన మంచి కోసమని అందులో ఉన్న మంచిని మనం స్వీకరించాలి. కానీ ఇక్కడ ఈ యొక్క రెహబాము ఏం చేశాడంటే పెద్దలు చెప్పిన మాటను విన్నాడండి. వినకుండా తనతో పాటు పెరిగిన యవనుల యొక్క మాటల్ని వాళ్ళు అడిగి, అరే ఇలా వచ్చారు మరి ఇశ్రాయేలులు, వాళ్ళకి ఎలాంటి సమాధానం చెప్పినప్పుడు ఎలాంటి సమాధానం చెప్దాము అని వాళ్ళని అడిగినప్పుడు, అని నువ్వు పెద్దలు చెప్పిన మాట ప్రకారం మాత్రం వాళ్ళకి చేయొద్దు, మీ తండ్రి ఎలాంటి పనులైతే విధించాడో మీ తండ్రి నడుము కంటే నీ యొక్క చిటికిన వేలు బరువుగా ఉండాలి. అంటే నీ తండ్రి వాళ్ళకి ఇబ్బంది పెట్టిన దానికంటే ఇంకా ఎక్కువగా నువ్వు వాళ్ళని ఇబ్బంది పెట్టాలి అని ఇలా సమాధానం చెప్పినప్పుడు మరి ఇశ్రాయేల్ అంతా కూడా చాలా బాధపడతారండి. బాధపడి ఇంకా దావీదులో మాకు పాలేది అని, యెషయా కుమారుల్లో మాకు పాలేమి కూడా లేదని చాలా బాధతో వెనుతిరిగి వెళ్ళిపోవడం కూడా జరిగిద్దండి. అలా వెళ్ళిపోయిన తర్వాత అసలు ఇశ్రాయేలు ఎలా ఉన్నారంటే మంచి కాక మీద ఉన్నారండి. అలాంటి సమయంలో రెహబాము వెట్టి పనుల అధికారి అయిన అదోనీరాముని పంపించినప్పుడు, అంటే ఇశ్రాయేలు మీదకి పంపించినప్పుడు, అంటే పని చేయడానికి అధికారి కింద పంపించినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఆ యొక్క అదోనీరాముని రాళ్లతో చావగొట్టేస్తారండి. రాళ్లతో చావగొట్టడం కూడా జరిగిద్ది. ఎందువల్లంటే అసలే కాక మీద ఉన్నారు, బాగా పనులు ఇవన్నీ కూడా వెట్టి చాకరి బాగా రెహబాముని చేస్తున్నాడు కాబట్టి ఈ యొక్క అదోనీరాముని రాళ్లతో చావకొట్టడం కూడా జరిగిద్దండి. ఇలా చేసిన తర్వాత ఎప్పుడైతే ఈ విషయం అనేది రెహబాము తెలిసిద్దో రెహబాము భయపడతాడండి. అంటే ఇశ్రాయేలు నా మీద తిరుగుబాటు చేస్తారేమో, దొరికితే నన్ను కూడా చంపేస్తారేమని పారిపోవడం కూడా జరిగిద్దండి.
ఇక్కడి నుంచి రెండు గోత్రాల కింద, అంటే రెహబాముని యూదా గోత్రం వారు, ఆయన వెంబడించే వాళ్ళలో యూదా గోత్రం వారే ఉంటారండి. దాంతోపాటు బెన్యామీనులు కూడా కలుస్తారు. తర్వాత మిగిలిన 10 గోత్రాలు వారు కూడా ఈ యొక్క యెరోబాముని రాజుగా చేసుకుని ఇక్కడ ఇశ్రాయేలు రాజ్యం కింద అలాగే యూదా రాజుల కింద రెండు కూడా సపరేట్ అయిపోవడం కూడా జరిగిద్దండి. కాబట్టి ఇప్పుడు యూదా వారి మీద రాజు కింద ఎవరుంటారండి? రెహబాము ఉంటాడండి. అలాగే ఇశ్రాయేలు వారి మీద రాజు కింద ఎవరుంటారండి? యెరోబాము. రెహబాము, యెరోబాము. ఈ యొక్క రెహబాము 17 ఏళ్ళు పరిపాలిస్తాడండి. యెరోబాము 22 సంవత్సరాలు పరిపాలించడం కూడా జరిగిద్ది. ఇక యెరోబాము కూడా మరి ఆయన యొక్క మరి జీవితంలో చూసుకుంటే ఈయన ఎవరంటే ఒక సేవకుడు అండి, ఒక సేవకుడు. మరి అహీయా అనే ప్రవక్త ద్వారా మరి ఇశ్రాయేలు వారి మీద దేవుడిన్ను రాజుగా చేయాలనుకుంటున్నాడు అని చెప్పినప్పుడు మరి దేవుని మాటకి విధేయుడై లేకుండా ఏం చేస్తారంటే, ఎప్పుడైతే మరి ఇక్కడ ఇశ్రాయేలు రాజ్యం కింద అలాగే యూదా రాజ్యం కింద విడిపోయిన తర్వాత ఇతను ఏం చేస్తాడంటే, అప్పటి వరకు కూడా విగ్రహారాధన ఇలాంటిది అంతగా లేదండి, ఉంది కానీ అంత ఎక్కువగా లేదు. కానీ ఇక్కడ ఈ యొక్క యెరోబాము ఏం చేస్తాడంటే, ఈ యొక్క నా యొక్క ప్రజలు ఒకవేళ మళ్ళీ తన యొక్క యజమానుడైన, అంటే యెరూషలేములో దేవాలయం ఉంది కదండి, మళ్ళీ అంటే ఇక్కడ యెరూషలేముని ఎవరు పరిపాలిస్తున్నారు? రెహబాము పరిపాలిస్తున్నాడు. అంటే కొంతమంది మరి ఇశ్రాయేలు మరి యెరోబామును రాజుగా చేసుకుని అక్కడ ఉంటారు కాబట్టి వీళ్ళు ఏం చేస్తారంటే, ఒకవేళ ఈ ప్రజలు యెరూషలేముకు వెళ్ళినప్పుడు మళ్ళీ తన యొక్క యజమానుడైన రెహబాము మీద మనస్సు త్రిప్పుకొని మళ్ళీ ఆయన్ని రాజుగా చేసుకుంటారేమో, అలా చేసినప్పుడు నన్ను చంపేస్తారేమో అని భయపడి మరి ఇశ్రాయేలీయులు యెరూషలేముకి వెళ్లకుండా ఈయన ఏం చేస్తాడంటే రెండు బంగారపు దూడలు చేస్తాడండి. ఇక్కడ స్టార్ట్ అయిద్దండి పాపం. రెండు బంగారపు దూడలు చేయించి ప్రజలందరినీ కూడా పిలిపించి మరి ఐగుప్తు దేశంలో నుండి మిమ్మల్ని బయటికి తీసుకువచ్చిన, బయటికి రప్పించిన మీ దేవుడు ఇదే అని వీటికి మొక్కండి అని చెప్పి మరి ఆ యొక్క బంగారు దూడల్ని మొక్కమని ఇశ్రాయేలు ప్రజలందరినీ కూడా ఈ యొక్క దేవతల తట్టు వాళ్ళ యొక్క మనసు తిరిగేలాగా చేస్తాడండి. మనసు తిరిగేలాగా చేస్తాడు. ఈ విధంగా చేసినప్పుడు మరి ఇది దేవుని దృష్టిలో ఎలాంటిదండి? పాపం. ఇదే కాకుండా ఏం చేస్తాడంటే మరి లేవీలు కాని వారిని సామాన్య జనాన్ని యాజకుల కింద నియమించడం. అదే తప్పు కదా అనుకుంటే ఈయనే స్వయంగా బలిపీఠం ఎక్కి దేవునికి బలి అర్పించడం. ఇలాంటి తప్పులు ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి. ఈ విధంగా మరి బలిపీఠం మీద ఎక్కి బలి అర్పించేటప్పుడు మరి అతని చెయ్యి దేవుడు ఎండిపోయేలాగా చేయడము, తర్వాత ఆ యొక్క ప్రవక్తని నీ దేవుడిని యెహోవాని మళ్ళీ నా యొక్క చెయ్యి మామూలుగా అయ్యేలాగా వేడుకోమని అన్నప్పుడు అతన్ని వేడుకొనడము, చెయ్యి బాగవడము, ఇదంతా చూస్తాడు కదండి. ఇదంతా చూసాకైనా మరి మారాలి కదా, మారలేదండి. తర్వాత ఆ యొక్క 13వ అధ్యాయంలో 33వ వచనం అండి. 13వ అధ్యాయము 33వ వచనంలో, ఈ సంగతి అయిన తర్వాత యెరోబాము తన దుర్మార్గమును విడిచిపెట్టక సామాన్య జనుల్లో కొందరిని ఉన్నత స్థలములకు యాజకులుగా నియమించెను. అంటే చూడండి, సామాన్య జనుల్లో కొందరిని ఉన్నత స్థలములకు యాజకులుగా నియమించడం, ఇవన్నీ చూశాడు. దేవుని యొక్క శక్తి సామర్థ్యాలు అన్నీ కూడా తెలుసుకున్నాడు. మరి ఎంత తెలిసిన తర్వాత అయినా మారకుండా ఏం చేశారంటే మరి సామాన్య ప్రజానీకాన్ని యాజకుల కింద నియమించడం అనేది, చేయడం అనేది జరిగిద్దండి. కాబట్టి దేవుడు వదలలేదండి. ఆ తర్వాత 14 వచనంలో చూసుకుంటే, ఆ కాలమున యెరోబాము కుమారుడైన అబియా కాయిలా పడగ. కాయిలా పడగ అంటే ఒక రోగం వచ్చిందండి, జబ్బు చేసింది. జబ్బు చేసినప్పుడు యెరోబాము ఏం చేస్తాడంటే అతని యొక్క భార్యను పిలిపించి, నువ్వేం చేస్తావంటే అహియా అనే ప్రవక్త దగ్గరికి వెళ్ళు. వెళ్ళిన తర్వాత అంటే ఆ యొక్క అహియా ప్రవక్త దగ్గరికి ఎందుకు వెళ్ళాలంటే, నన్ను ఇశ్రాయేలు మీద రాజు అవుతావని చెప్పింది అతనే, కాబట్టి నా బిడ్డ బ్రతుకుతాడో లేదో ఆయన ద్వారా, దేవుని ద్వారా ఆయన విచారణ చేస్తాడు, కాబట్టి ఆయన దగ్గరికి వెళ్ళి అడగమని అన్నప్పుడు మరి భార్య కూడా మారువేషం అనేది ధరించి అహియా ప్రవక్త దగ్గరికి వెళుతున్నప్పుడు దేవుడు ముందుగానే ప్రత్యక్షమై, ముందుగానే దేవుడు ఈ యొక్క అహియాకు ముందుగానే సెలవిస్తాడండి. ఏమనంటే, నీ దగ్గరికి యెరోబాము భార్య వస్తుంది, మారువేషం వేసుకుని వస్తుంది తన బిడ్డ గురించి అడగడానికి అని ముందుగానే దేవుని యొక్క వాక్యం అనేది అహియా ప్రవక్తకి చెప్పడం కూడా జరిగిద్దండి.
కాబట్టి ఎప్పుడైతే మరి ఆమె అహీయా ప్రవక్త దగ్గరికి వస్తుందో, ఆమె గుమ్మం దగ్గర ఉన్నప్పుడే అహీయా ప్రవక్తకి తెలిసిపోద్దండి. తెలిసిపోయి, యెరొబాము భార్య, నీ వస్తున్నావు కానీ నీకు ఎలాంటి సమాధానం కూడా ఉండదు. మరి యెరొబాము సంతతి వారిలో ఎవరు కూడా ఉండకుండా అందరూ కూడా నాశనం చేయబడతారు. కాబట్టి నీ బిడ్డ కూడా బ్రతకడు. మరి యెరొబాము సంతతి వారిలో ఆ యొక్క రాజ్యంలో చనిపోయిన వారిని కుక్కలు తినివేస్తాయి, బయట భూముల్లో చనిపోయిన వారిని ఆకాశ పక్షులు తినేస్తాయి. కాబట్టి యెరొబాము సంతతి వారిలో ఎవరు కూడా ఉండరని అతని యొక్క భార్యకి చెప్పడం కూడా జరిగిద్దండి. ఈ విధంగా చెప్పి మరి చెప్పిన తర్వాత యెరొబాము భార్య ఆ యొక్క మాటలు విని వచ్చేటప్పుడు ఆమె ఆ యొక్క నగరంలోనికి ప్రవేశించగానే ఏం జరిగిద్దంటే అతని యొక్క కుమారుడు చనిపోవడం కూడా జరిగిద్దండి. ఇదంతా కూడా ఎందుకు జరిగిందంటే యెరొబాము ఏం చేశారంటే దేవునికి విరోధంగా పాపం అనేది చేయడం కూడా జరిగిద్దండి. తర్వాత మరి యెరొబాము కూడా చనిపోవడం అని జరిగిద్ది. తర్వాత యెరొబాము కుమారుడైన నాదాబు రాజు అవడం కూడా జరిగిద్దండి. అలాగే మరి ఇప్పుడు ఇశ్రాయేల్ మీద రాజు ఎవరండి? ఇప్పుడు ప్రజెంట్ యెరొబాము అయిపోయాడు. యెరొబాము అయిపోయిన తర్వాత నాదాబు రాజు కింద అవుతాడండి. తర్వాత ఈ యొక్క రెహబాము, ఇప్పుడు యూదారాజులో మనం చూసుకుంటే యూదారాజులో మొట్టమొదటి రాజు, యూదారాజులో మొట్టమొదటి వాడు రెహబాము. ఈ రెహబాము అనేది 17 ఏండ్లు పరిపాలించిన తర్వాత అతను కూడా చనిపోవడము. అయితే ఇతని యొక్క పరిపాలనలో ఏం జరిగిద్దంటే మరి సొలొమోను ఎంతో ఆయన యొక్క కాలంలో ఎంతో వైభవంగా ఉంది కదండి, అంతా బంగారమే. సొలొమోను గారి యొక్క కాలంలో వెండి అనేది ఎన్నికకు రాలేదంటండి. అసలు వెండిని ఎలా వాడేవాళ్ళంటే ఒక గోడకి ఇటుకరాలు వాడతాం చూడండి, ఒక గోడకి ఇటుకరాళ్ళు అయితే ఎలా అయితే వాడతామో ఆ విధంగా వెండి అనేది వాడారండి. ఎక్కడ చూసినా కూడా మొత్తం బంగారమే, వెండి అనేది అసలు ఎన్నికకే రాలేదు. కాబట్టి సొలొమోను ఆయన యొక్క పరిపాలనలో బంగారపు డాళ్ళు చేయించారు కదండి, బంగారపు డాళ్ళు. బంగారపు డాళ్ళు చేయించి దేవాలయంలో పెట్టినప్పుడు ఈ యొక్క రెహబాము గారి కాలం వచ్చేటప్పటికి మరి ఇతని మీద కొంతమంది రాజులు దండెత్తి ఆ యొక్క బంగారపు డాళ్ళు మొత్తం కూడా పట్టుకోవడం జరిగిద్దండి. అంటే రెహబాము యొక్క కాలంలో మరి సొలొమోను కాలం నుండి రెహబాము కాలం వాడికి వచ్చేటప్పటికి ఎలాంటి క్షీణ దశకు వచ్చిందో మనకు అర్థమవుతుందండి. ఆ యొక్క బంగారపు డాళ్ళు పోయిన తర్వాత రెహబాము చేసేది లేక ఏం చేశారంటే వాటి స్థానంలో ఇత్తడి డాళ్ళను చేయించి మందిరంలో పెట్టడం కూడా జరిగిద్దండి.
కాబట్టి ఈ యొక్క రెహబాము పరిపాలనకు వచ్చేటప్పటికి మరి ఆ యొక్క వైభవం మొత్తం కూడా పోద్దండి. వైభవం పోయి తర్వాత మొత్తం కూడా క్షీణదశకు రావడం కూడా జరిగిద్దండి. ఇది 14వ అధ్యాయం అండి. ఈ 15వ అధ్యాయం గురించి తర్వాత మనం చెప్పుకుందామండి. కాబట్టి ఇప్పటివరకు మనం నేర్చుకున్న 14 అధ్యాయాల్లో 14వ అధ్యాయం చివరికి వచ్చేటప్పటికి యూదా వారి మీద రెహబాము అయిపోయిన తర్వాత నాదాబు, అబియాము రాజవడము, అలాగే ఇశ్రాయేలు వారి మీద యెరోబాము చనిపోయిన తర్వాత నాదాబు రాజవడం. ఇక్కడ వరకు మనం నేర్చుకున్నామండి. మిగిలింది మనం వచ్చే వారం నేర్చుకుందాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, పరలోకమందున మా తండ్రి, ఎప్పటి వరకు కూడా నీ యొక్క జ్ఞాన గ్రంథములో నుండి కొన్ని మాటలు నీ యొక్క పిల్లలకి వివరించి చెప్పాను తండ్రి. విన్న వాక్యాన్ని తండ్రి అర్థం చేసుకొని వాక్య ప్రకారం దాన్ని జీవించి పాపానికి దూరంగా పాపం చేయకుండా నీకు లోబడి నీకు ఇష్టమైన బిడ్డలుగా ఉండటానికి, నీ యొక్క వాక్య ప్రకారం దాన్ని జీవించే వారిగా ఉండటానికి సహాయం దయచేయమని మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందాలని కోరుతూ యేసు నామాన్ని అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.